పేరేనా?
పేరు కిషన్ అన్న.
కృష్ణ, ఏం చేస్తుంటారు?
ఆటో నడిపిస్తుంటున్నా.
ఎన్నాళ్ళ నుంచి?
5-6 సంవత్సరాలు అవుతుంది.
రీసెంట్గా తెలంగాణ ఉచిత బస్సు మీద పెట్టారు కదా, దానివల్ల ఆటో డ్రైవర్లు చాలా మంది ఇబ్బంది అని అన్నారు, నిజమేనా?
చాలా ఇబ్బంది అన్న మనకి.
ఏ విధంగా అనుకున్నారు మీరు?
మాకైతే అంటే ఆటో నడిపించుకుందాం కూడా చాలా ఇబ్బంది ఉంది. అందరు బస్సులలో ఎక్కిపోతున్నారు.
ఓకే,
దానివల్ల మాకు ఫలితం ఏం లేదు.
మరి కొంతమంది ఏం చెప్తున్నారంటే
బాగానే ఉంది అంటారు, పర్లే అంటారు.
మాకు ఉచిత బస్సు పెట్టడం వల్ల పెద్దగా ఇబ్బంది ఏం లేదు, ఓలా ఊబర్ అలాంటి రావడం వల్ల కూడా మాకు డిస్టిక్ బండ్లు తిరగడం వల్ల కూడా మాకు ఎక్కువ ఇబ్బంది ఉంది, ఉచిత బస్సు వల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు అంటారు. ఇది నిజమంటారా, అది నిజమంటారా?
ఉచిత బస్సు అనేది అంటే లేడీస్కి పెట్టారు, అది పనికిరాని స్కీమ్ కాదు సార్. ఎందుకంటే ఇప్పుడు పనికొచ్చే వారు పోతారు, పనికి రాని వాళ్ళు పోతారు. పనికి రాని చాలా ఇబ్బంది, వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది కదా.
ఓకే,
అది దానివల్ల ప్రయోజనం ఏం లేదు. ఉచిత బస్సు వలన ప్రయోజనం ఏం లేదు.
ప్రయోజనం అయితే లేదు.
లేదు.
దీనివల్ల ప్రజల మీద అప్పుల భారం పెరుగుతుందని అంటారు, నిజమేనా?
అప్పుల భారం పెరుగుతుంది, పెరగదా? పెరుగుతుంది.
ఇప్పుడు మీరు ఎంతమంది సుమారుగా ఎంత సంపాదించేవారన్నా?
ఇంతకుముందు 1500 2000 చేస్తున్నాం, ఇప్పుడు 500 కూడా అయితే లేదు.
500. కిరాయి బండి అన్నా సొంత బండి?
500 కూడా అయితే లేదు. సొంత బండి అన్న, ఫైనాన్స్ ఉంది, ఈఎంఐ కట్టాలి, నెలకు 10,000 కట్టాలి, మనకేం మిలగదు.
సొంత బండి. ఓకే, మీకేం మిగలదు. మరి revanth reddy గారు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామన్నారు కదా, అది ఏమైనా సరిపోదా? మరి ఇన్సూరెన్స్ కూడా చేస్తామన్నారు.
అది సరిపోదన్న. అంటే ఇన్సూరెన్స్ చేపియాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే మాకు నెలకు కనీసం 10-15 వేలన్నా ఇస్తే బాగుంటుండే revanth reddy గారు.
నెలకు 10-15 వేలు ఇస్తే సిటీలో దాదాపు 5 లక్షల ఆటోలు ఉన్నాయి కదన్నా, అంటే స్టేట్ బడ్జెట్ మొత్తం మీకే ఖర్చు పెట్టాలి.
కట్టన్నా మీరు అలా ఉంటున్నారు, కానీ మాకు అసలు కొంచెం నడుస్తలేవు కదన్నా. ఇప్పుడు ఫీజు ఇప్పుడు పిల్లల ఫీజు కట్టాలి, మేము వెహికల్ నడిపేయాలి కదా. అయితలేదు దందా, వ్యాపారం అయితే లేదు. రోడ్ల మీద ఈగలు కొట్టుకుంటూ కూర్చుంటున్నాం.
మీకు పొద్దున్న నుండి ఇప్పుడు వరకు సుమారుగా ఎంత సంపాదించారన్న?
ఇప్పుడు 200 చేసినా, 200 చేసా పొద్దున్న నుంచి, డీజిల్తో కలుపుకొని చేయలేను ఇంకా వరకు.
200 చేశారు. డీజిల్ పోగా, డీజిల్తో కలుపుకోగా బాగానే ఉంది. మరి మీరు సొంతంగా మామూలుగా షేర్ లోకల్ లోకల్ తిరుగుతారా లేకపోతే ఓలా ఊబర్ రైడ్లలో?
లోకల్ లోకల్ తిరుగుతాను. ఓలా ఊబర్ కూడా చాలా డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళు కూడా, ఏం లేదు.
ఓకే, మీ డబ్బులు ఎక్కువ తినేది వాళ్ళే, గవర్నమెంట్ కాదు.
వాళ్ళే తింటున్నారు.
ఇప్పుడు దాని మీద గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు మీరు?
తీసుకుంటే బాగానే ఉంటుండే.
ఓకే, గవర్నమెంట్ ఓలా ఊబర్ అనేవి సుమారుగా ఎంత కమిషన్ ఛార్జ్ చేస్తుంది మీకు?
మినిమం అంటే డ్రాప్కి వచ్చేసి 10-20 రూపాయలు తీసుకుంటారు మినిమం. అంటే డ్రాప్ని బట్టి తీసుకుంటారు, లాంగ్ బట్టి.
డ్రాప్లో మీకు ఎంత
ఓసారి 50 రూపాయలు ఇస్తారు, ఓసారి 60 రూపాయలు ఇస్తారు, అట్లా లాంగ్ని బట్టి ఇస్తారు అన్నారు.
అన్ని పోగా మీకు వచ్చేది అయితే ఓవరాల్గా తక్కువే.
మినిమం 500-600, 700-800 కూడా రావు పొద్దున్న నుంచి నడిపిస్తే. చాలా ఇబ్బంది ఉంది సార్.
ఒక మాటలో చెప్పాలంటే ఈ ఉచిత పథకాలు అనేవి మీ ఉద్దేశంలో మంచివా కావా?
ఇప్పుడైతే ఈ బస్సు అనే స్కీమ్ అయితే మంచిది కాదు సార్.
ఓకే, మంచిది కాదండి.
మంచిది కాదు.
ఒకవేళ ఇది ఉంచాలా తీసేయాలా, ఒకవేళ ఉంటే ఏమైనా మార్పులు చేయాలనుకున్నారు మీరు?
అది ఉంటే ఉండనే, కానీ మాకు ఏదన్నా సాయం చేస్తే ప్రభుత్వం నుంచి చాలా సంతోషం.
ప్రభుత్వం నుండి ఆల్రెడీ సాయం అనేది నెలకి 1500 1000 రూపాయలు లెక్క చెప్పిన 12,000 ఇస్తామని అన్నారు. మరి దాని ఇన్సూరెన్స్ చేస్తామంటున్నారు కదా.
అట్లయితే ఏం పడదు సార్. అంటే మేము ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు ఫైనాన్స్ కట్టుకున్నానికి కూడా పరిస్థితి బాగాలేదు కదా సార్ మాది. ఆ రూమ్ రెంట్ కట్టాలి, నువ్వు రూమ్ రెంట్కి 5,000 6,000 కట్టాలి మేము అట్లా.
ఓకే, ఓకే, ఓవరాల్గా అయితే చాలా అంటారు. ఒకవేళ ఉంటే వరకు మార్చాలన్నారు.
తీసేస్తే చాలా బాగుంటది, కానీ ఇప్పుడు అంటే తీసేస్తాం సిచ్యువేషన్ లేదు కదా, అది ప్రభుత్వం ఇష్టం అది.